మనం గుత్తి వంకాయ కూర చేసుకున్నాం కదా, చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ వంకాయ తింటే మళ్ళీ మళ్ళీ తింటారు. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి, రోజులు గుర్తొస్తున్నాయి కదా, అలాగే ఉంటుంది ఈ వంకాయ కూర కూడా. గుత్తి వంకాయ కూర అంటే దాని టేస్టే వేరు. ఒక్కసారి ఆస్వాదించి చూస్తే మాత్రమే దీని టేస్ట్ తెలుస్తుంది. ఆస్వాదించండి. గుత్తి వంకాయ కూర చేసుకోబోతున్నాం. ముందుగా మనం వేరుశనగకాయలు ఫ్రై చేసుకోవాలి. వంకాయ కూరకి ఇలాగ కట్ చేసుకోవాలి. మనం మధ్యకి ఇలా స్క్వేర్ టైప్ కటింగ్ చేసుకోవాలి. అన్నీ కటింగ్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఓకే, చూడండి, అన్నీ ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాలి. మనం సిమ్లో పెట్టుకొని కొంచెం ఉడకనివ్వాలి ఆయిల్లో. ఈ వంకాయలు తొందరగా అయిపోతాయి. ఒక్కొక్కసారి మాత్రం వంకాయలు తొందరగా ఉడకవు, అది కాయలు బట్టి ఉంటుంది. కొబ్బరి ముక్కలు వేసుకున్నాం. తర్వాత మనం జీలకర్ర వేసుకుంటున్నాం. తర్వాత వేరుశనగకాయలు వేసుకొని మనం దీన్ని పేస్ట్ పెట్టుకోవాలి. మనం వంకాయ ఉడికింది. ఇప్పుడు వంకాయ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగా వంకాయ తీసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. ఆయిల్లోని ఫ్రై చేసుకున్నాం కదా, ఈ వంకాయ అంతా మనం తీసి ప్రక్కన పెట్టుకోవాలి.
చూసారా కలర్ ఎలాగొచ్చిందో? అలా వచ్చినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. లోపల నుంచి పచ్చితనం అంతా పోవాలి. గట్టిగా ఉంటే వంకాయ టేస్ట్ ఉండదు. మీరు కూర చేసినా కూడా ఆ టేస్ట్ రాదు. అందుకే లోపల నుంచి ఉడికిన విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. అందుకే మీకు అన్నీ చూపిస్తున్నాను ఎలా ఉన్నాయి అని. చూసారు కదా. ఇప్పుడు మనం ఇందులో ఆ కళాయిలోనే కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆల్రెడీ మనం కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకున్నాం కనుక కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఒక 3 స్పూన్స్ ఆయిల్. ఎవరికి ఎంత ఇష్టం ఉంటే అంత ఆయిల్ వేసుకోవచ్చు. ఇది ఎందుకు అంటే గుర్తు వంకాయ కనుక ఆయిల్ ఫేవరెట్స్ ఉంటారు కదా, కానీ వీలైనంత వరకు తగ్గిస్తే మంచిది హెల్త్కి. అది మీ ఒపీనియన్ బట్టి ఉంటుంది. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకుందాం. అల్లం, కొబ్బరి ముక్కలు, వేరుశనక్కాయలు, జీలకర్ర వేసిన ముద్దని ఇందులో వేసుకుందాం. మిక్సీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ పేస్ట్ని ఇందులో వేసుకుంటున్నాం. ఆల్రెడీ ఇందులో పసుపు కూడా వేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇందులో ఇప్పుడు ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి. 1 స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాం. కారం కూడా 1 స్పూన్ వేసుకుందాం. ఫుల్గా 1 స్పూన్ వేసుకోవాలి, సరిపోతుంది. ఇప్పుడు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై బాగా చేస్తున్నారు చూడండి.
ఇప్పుడు మనం పేస్ట్ ఫ్రై అయింది కనుక ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. చూడండి, తగినంత వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ మిక్సీ మనం ఆ మిక్సీ వేసుకున్నాం కదా, అందులోనే కొంచెం పేస్ట్ మిగిలి ఉంటుంది కనుక అందులో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని వేసుకుంటే సరిపోతుంది. ఆ పానీ సరిపోతుంది, అంతకంటే ఎక్కువ వేసుకోకూడదు. అసలు పానీ వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ గట్టిగా అయిపోతుంది వంకాయ. కొంచెం గ్రేవీ కావాలి అనుకున్న వారు మాత్రమే కొంచెం ఇలాగా పానీ వేసుకోండి వాటర్, లేకపోతే కొంచెం తక్కువ పానీ వేసుకోవచ్చు. అంటే హాఫ్ గ్లాస్ పానీ మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు వంగి.